హలో అండి, అందరికీ నమస్తే. Welcome to fashion home. ఈరోజు వచ్చేసరికి Guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ 72Aకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి. ఓకే సార్, ఇప్పుడు కలెక్షన్ ఏంటి సార్ ఇవాళ?
డోలా గోల.
డోలా గోల, మళ్ళీ మొదలైన గోల అలా ఉందండి డోలాతో. ఓకే, ఇవన్నీ కూడా ఫాయిల్ ప్రింట్ వస్తుంది అనమాట.
మీరు వెనకపోతున్నారు, కింద పడతారు చూసుకోండి మళ్ళీ.
ఓకే, సో ఇది వచ్చేసరికి ఫాయిల్ ప్రింట్ తో ఉన్నటువంటి డిజైన్ అనేది వస్తుందండి. అండ్ ఇవన్నీ కూడా మనకు dancing dolls and different different patterns వస్తుంది. ఇవన్నీ కూడా డోలా శారీస్.
రేటు తెలుసుగా మీకు?
తెలియదు సార్.
ఇంతకుముందు పెట్టాం మనకి వీడియో.
అవును, ఇంతకు ముందు వీడియో వేరే, ఇప్పుడున్న కలెక్షన్ వేరే కదా.
299 పెట్టాం.
299. ఓకే ఓకే
వద్దు, అట్లా వద్దు. 235 రూపాయలు.
ఓకే, తక్కువగా వచ్చేసాయి సార్కి, మీరు తక్కువకి ఇస్తున్నారు.
నేను తక్కువకి ఇస్తున్నా.
ఓకే సారు, నిజంగా ఎంత
అది మిస్ప్రింట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఆహా, మిస్ ప్రింట్ డ్యామేజ్ అయితే కాదు, మిస్ ప్రింట్ సేమ్ అలానే.
అప్పుడు కూడా ఇవే 300 కూడా అమ్మిన కూడా ఇవే.
ఇప్పుడు ఎలా అన్నారు?
35.
235 రూపాయలండి. సో మీకు 1 by 1 collection అంతా కూడా చూపిస్తున్నాను చూడండి. సో మంచి కలెక్షన్ అండి. సో సూపర్ గా ఉన్నటువంటి డిజైన్స్ అనేది మీరు చూడొచ్చు. ఎల్లో అండ్ రెడ్ కలర్, ఇది మనకు చెక్స్ అండ్ టెంపుల్ బోర్డర్ అనేది వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి yellow colour and mango sorry elephant pattern తో వచ్చిందండి. డిజైన్స్ అయితే మాత్రం సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. సో ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అండి. వీడియో చూసిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
పేపర్ శారీ ఇది
ఇది పేపర్ శారీ అండి. ఇవన్నీ చూసేదానికన్నా కూడా కట్టుకుంటే చాలా బాగుంటాయండి. సార్ ఇది మనకు శారీ బ్లౌజ్ రెండు వస్తాయి కదా.
వస్తుంది.
సో శారీ బ్లౌజ్ రెండు వస్తాయండి. అండ్ ఇది వచ్చేసరికి మనకు వైట్ లోనే different different colour combinations change అయ్యాయి. ఇది పోచంపల్లి ఇక్కత్ స్టైలు, ఇది పిచ్వాయి డిజైన్స్ వచ్చాయండి. ఆ కౌ ప్యాటర్న్ తో వచ్చాయన్నమాట డిజైన్స్ అనేది. And white and green colour combination వస్తుంది.
పర్లేరా
సూపర్, చాలా బాగుందండి ఈ కలర్ కాంబినేషన్ కూడా.
ఉందిగా. ఎవరు కావాలి?
అండ్ నెక్స్ట్ కలర్ అండి, yellow colour with orange colour తో ఉన్నటువంటి ఈ బోర్డర్ పార్ట్ వస్తుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ సూపర్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి dark blue and pink colour combination, dark wine and sea green colour combination వస్తుంది.
ప్రతి వీడియో ఒకటి మెన్షన్ చేస్తున్నా, మీ ఫోన్లు మీరే పంచదు చూసుకోవాలి. మీ హ్యాండ్ బ్యాగ్స్ మాకు సంబంధం ఉండదు, మీ ఫోన్లు అయితే మాకు సంబంధం ఉండదు.
షాప్కి వచ్చిన వాళ్ళకండి, ఆన్లైన్ వాళ్ళకి కాదు, షాప్కి వచ్చిన వాళ్ళకి.
అది
నిజంగా ఇంట్లో వీడియోలు చూస్తూ మీరు కంప్లైంట్లు ఎక్కువైపోయాయంట సార్కి కూడా. సో సార్ ఇప్పుడు ఈ వీడియో పేరు మనకి డోలా గోలా. మీ టైటిల్ కోసం చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు మీ ఫ్యాన్స్.
సో ఈరోజు టైటిల్ అదండి. అండ్ ఇది వచ్చేసరికి ఫిరోజీ blue and navy blue colour combination, dark purple with pink colour combination, yellow colour and maroon colour combination, green and blue colour combination, satin border వచ్చింది చూడండి, చాలా బాగుంది. వైట్ కలర్ అండ్ పెసర గ్రీన్ అండి. సేమ్ ప్యాటర్న్లోనే రెడ్ కలర్ బార్డర్ వస్తుంది. సార్ మనకు బార్డర్ ఏమొస్తుందో అది బ్లౌజ్ పళ్ళు పాటు వస్తుంది. ఓకే, సో మీకు ఏంటంటే ప్రతిసారి ఓపెన్ చేసి చూపించడం పాసిబుల్ కాదు కాబట్టి మీకు ఈ విధంగా చూపిస్తున్నారండి.
యూనిఫామ్ కావాలన్న కలర్కి 20 ఉన్నాయండి.
ఇవైతే ఓకే, లైట్ కలర్తో మీకు నేను చూపిస్తానండి. లైట్ కలర్తో మీకు యూనిఫామ్ పర్పస్గా కావాలి అనుకున్నట్లయితే మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారనమాట. That cost అయితే మాత్రం మీకు చాలా చాలా రీజనబుల్ అండి. 235 రూపాయలు మాత్రమే ఉంటుంది.
ఏ వీడియో అయినా వాళ్ళు వదిలినా రేపటితో క్లోజ్ అండి.
రేపటితో క్లోజ్. ఈరోజు మీకు ఎన్ని వీడియోస్ అయితే రిలీజ్ అవుతాయో ఓన్లీ వన్ డే సేల్ అండి. ఇవాళ నేను రిలీజ్ చేసిన టైం నుంచి రేపు నైట్తో క్లోజ్ అయిపోతాయి అనమాట.
అమ్మా ఇంకో బండి అమ్మా.
అండ్ నెక్స్ట్ కాంబినేషన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పోచంపల్లి స్టైల్లో ఉన్నటువంటి colour combination, green and red colour combination. ఇది చూడండి, డాన్సింగ్ డాల్స్ ఎంత డిఫరెంట్గా వచ్చాయో. ఫాయిల్ ప్రింట్ కూడా మనకు హీటెడ్ ఫాయిల్ ప్రింట్ ఉంటుంది కాబట్టి మీకు వాష్ చేసినా కూడా పోతుంది అని భయం అయితే ఉండదండి. And next dark wine colour and gold కలర్తో వచ్చినటువంటి design, green and yellow colour combination. ఇది వచ్చేసరికి 3 కలర్ షేడ్స్ వచ్చిందండి. Yellow, blue, green colour combination వచ్చింది. అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి yellow and pink colour combination వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి mustard yellow and pink colour combination. And ఇది వచ్చేసరికి onion pink with maroon colour combination. ఇది tomato colour with mustard yellow colour combination. ఇది శనగపిండి కలర్లో డార్క్కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. సో కలర్స్ నేను మీకు ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే కొంతమంది టీవీలో చూస్తూ కొంచెం కలర్ షేడ్ ఏదన్నా మీకు అంటే ఒక 5 to 6% అనేది మీకు వేరియేషన్ ఉంటుందండి. సో అందుకోసం నేను మీకు ఈ విధంగా చూపిస్తున్నాను. ఇది red and green colour combination, pink colour combination అండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి green and red colour combination వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి yellow colour and pink colour combination, green and peacock blue colour combination, pink and parrot green colour combination వస్తుంది. ఇది కంప్లీట్ మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. కౌ ప్యాటర్న్లో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. Dark wine colour and ఫిరోజీ blue colour combination. And ఇది వచ్చేసరికి mustard yellow and maroon colour combination, snuff colour with green colour combination with foil print ఇలా. ఇది లైట్ షేడ్తో చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్. ఇవి మీకు యూనిఫామ్ పర్పస్కి ఎన్ని కావాలన్నా కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. And next beautiful colour combination కూడా చూద్దాము. Light cream colour with pink అండి. ఈ కలర్ చూడండి చాలా బాగుంది. గ్రీన్లోనే చాలా డిఫరెంట్గా వచ్చింది. Red and green Pochampally style వస్తుంది. ఇది బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అదే ప్యాటర్న్లో bottle green colour combination, light yellow and pink colour combination వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. పిచ్వై డిజైన్స్ వచ్చాయి, సూపర్ ఉందండి. ఇది మనకు నావీ బ్లూ అండ్ రెడ్.
Green and red colour combination. And మరొక బ్యూటిఫుల్ డిజైన్, చాలా బాగుంది ఈ డిజైన్. మనకు డోలా శారీస్లో కొత్త మోడల్ అన్నమాట ఇది వచ్చేసరికి. ఇవి డాన్సింగ్ డాల్స్ వస్తాయండి. And next green and red colour combination, light yellow with pink colour combination. ఇది mango yellow and pink colour combination వస్తుందండి. ఈ colour combination rare colour combination. And next beautiful sari వచ్చేసరికి dark blue and green colour combination, dark wine colour and sapota colour అనొచ్చు. ఇది yellow and pink colour. Next yellow and పింక్లోనే మరొక షేడ్ అండి. సో ఇవన్నీ కూడా మీకు యూనిఫామ్ పర్పస్కి ఎన్ని కావాలన్నా కూడా మీకు ప్రొవైడ్ చేస్తారండి. ఇవన్నీ కూడా ఫాయిల్ ప్రింట్తో వస్తుంది. ఇది మిస్ప్రింట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, డ్యామేజ్ అయితే ఉండదండి.
ఉంటాయి అనుకోండి.
ఉంటాయనే తీసుకొని మిస్ప్రింట్లు, డ్యామేజ్ అయితే ఉండదు. 100 to 100% damage అయితే ఉండదండి. ఇది పింక్ అండ్ గ్రీన్, ఇది green and red colour combination, cream white and pink colour combination, red and green colour combination, ఇది blue colour and pink colour combination. So colours అయితే మాత్రం సూపర్ ఉన్నాయండి. ఎల్లో అండ్ పింక్, ఇది red and green. So collection మనకి ఈ విధంగా ఆఫ్లైన్ ఎక్కువగా వచ్చి తీసుకెళ్ళిపోతారండి. సో అందువల్ల ఏంటంటే మీరు ఎక్కువ శాతం ఆన్లైన్కి అన్నా కూడా ముందు వీడియో రిలీజ్ అయిన వెంటనే తీసేసుకోండి. ఆఫ్లైన్ వాళ్ళు కస్టమర్స్ ఎక్కువ వస్తూ ఉంటారు. And next beautiful colour combination అండి, sky blue and navy blue colour combination వస్తుంది. Yellow and red colour combination. So ఎప్పుడు కూడా రష్గా ఉంటారండి షాపు, చాలా బిజీగా ఉంటారు. అండ్ స్టాఫ్ కూడా అస్సలు ఆన్లైన్ అంటేనే భయపడిపోతున్నారండి, అలా ఉందన్నమాట మనకి రెస్పాన్స్ వచ్చేసరికి. అండ్ ఇది డార్క్ ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో సేమ్ ప్యాటర్న్లో మనకు రెండు కావాలన్నా అంటే డిజైన్ కొంచెం లిటిల్ బిట్ చేంజ్ అవుతుంది, తీసేసుకోవచ్చు. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్స్ వీటిల్లోనే చూద్దాము. ఇలా మీకు సింగిల్ కలర్స్లో ఎన్ని కావాలన్నా కూడా ఇస్తారండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి red colour combination, blue and pink, మరొక డిజైన్ నైస్. ఇది red and bottle green colour combination, wine colour.
యాక్చువల్గా అయితే ఇందాక కూడా చూపించాము డిజైన్స్ మనం. బేల్ ఇప్పుడు వచ్చింది కాబట్టి డివైడ్ చేయాలి, అందుకే మొత్తం చూపిస్తున్నాం.
Okay, మొత్తం చూపిస్తున్నారండి ఇప్పుడు వచ్చిన ఫ్రెష్ కలెక్షన్. సో త్వరగా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాకేనండి. ఎన్ని ఉన్నా శ్రీకృష్ణ శారీస్లో లిమిటెడ్ స్టాక్ అనే చెప్తారు, అందులోనూ వన్ డే సేల్ చెప్తారు. ఎందుకనంటే అంత ఫాస్ట్ మూమెంట్ ఉంటుంది.
ఫాస్ట్గా బేళ్ళు వస్తాయి మన దగ్గరికి, ఆ సరుకు వెళ్ళిపోవాలి నాకు.
బెయిల్ వస్తూనే ఉంటాయి, వెళ్తూనే ఉంటాయి అన్నమాట. అందువల్ల సో ఆఫ్లైన్ ఎంత ఫాస్ట్ ఉంటుందో ఆన్లైన్ అంతకు మించి ఫాస్ట్ ఉంటుంది. రెండింటికి రెండు పోటీ పడుతూనే ఉంటాయండి. సో ఆన్లైన్ వాళ్ళైతే మాత్రం త్వర త్వరగా మీరు స్క్రీన్ షాట్లు పెట్టి ముందు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఆఫ్లైన్ వాళ్ళు వచ్చారంటే మాత్రం మనకు ఐటెం కూడా దొరకదనమాట. అండ్ ఇది green colour and red colour combination. ఇది బాందిని డిజైన్ అనేది వస్తుంది.
లాంగ్ నుంచి వచ్చే వాళ్ళు ముందు కాల్ చేయండి, నాకు ఐటెం ఉందా అని చెప్పేస్తారు.
కాల్ చేసి. ఓకే,
ఎందుకంటే మళ్ళీ మీకు నచ్చిన ఐటెం దొరకదు అనుకోండి, మీరు ఫెయిల్ అవుతారు.
డిసప్పాయింట్ అయ్యి వెళ్ళాల్సి వస్తుంది. నిజమే.
నిన్న వరంగల్ నుంచి వచ్చారు. వరంగల్ నుంచి వస్తే ఐటెం అయిపోయింది అనుకోకుండా వచ్చారు, ఉంటుంది అనుకున్నారంట పాపం.
ఓకే.
కాకపోతే ఏంటంటే దానికి మించిన ఐటెం ఇంకా నచ్చిందంట, అది కొనుక్కున్నారు.
ఓకే, అది తీసుకొని వెళ్ళారు. సూపర్.
నాకు బాధ వేసింది, ముందు ఛార్జీ డబ్బులు వేస్ట్ అయినాయి అనుకోని. లేదంటే ఇంకా ఐటెం నచ్చిందండి, మళ్ళీ నెక్స్ట్ ఐటెం కొనేసారు.
తీసుకున్నారు. ఓకే. సో మీరేంటంటే లాంగ్ నుండి వచ్చే వాళ్ళు ముందుగా ఒకరోజు అడిగిరండి, మీకోసం హోల్డ్ చేస్తారు కూడా. లేదా మీకు ఐటెం ఉంది లేనిది కూడా చెప్తారండి. ఉంది అంటే మీకు నచ్చిన ఐటమ్స్ తీసేసుకోవచ్చు, లేదు మీకు సార్ చెప్పినట్లుగా అలా డిసప్పాయింట్ అవ్వకుండా ఉంటారు. అండ్ ఎల్లో కలర్లోనే మరొక డిజైన్. ఇది green and red colour combination. ఇది green and peacock blue colour combination వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి red and green colour combination వస్తుంది. Red and yellow colour and blue colour 3D colours వచ్చిందండి. ఇది yellow and pink colour combination వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి yellow and orange colour combination. And next beautiful colour red and green colour combination. ఇది రెడ్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో పోచంపల్లి డిజైన్ వస్తుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ కలర్ కాంబినేషన్ ఉంది. నైస్. డిజైన్స్ చూస్తున్నారు కదా, సూపర్ ఉన్నాయండి ఈ డిజైన్స్ అయితే మాత్రం. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ అలాగే Gunturకి దగ్గరగా ఉన్న వారైతే మాత్రం షాప్ని విజిట్ చేసేదానికి ట్రై చేయండి. ఈ కలెక్షనే కాదు, వీరి దగ్గర number of collections, cotton saris అయినా, పట్టు శారీస్, మిస్ ప్రింట్లు, మిస్ వీవింగ్లు అయినా, చిన్న చిన్న డ్యామేజెస్ వచ్చి ఇలాంటివన్నీ కూడా తక్కువ కాస్ట్లో ఉంటాయండి. సో బయట ఎక్కడా కూడా మీరు చూడరు అంత తక్కువ కాస్ట్.
మనకి పెట్టుబడి చీరలు కావాలంటే ఇప్పుడు రంజాన్ క్రిస్టులు పెట్టుబడులు
100 రూపీస్ శారీస్ కూడా ఇక్కడ స్పెషల్గా ఉన్నాయండి.
ఉన్నాయి.
సో
అవి బల్క్ కావాలన్నప్పుడు నాకు 2 రోజుల ముందు చెప్పాలి.
ఓకే ఓకే, మీకు ఇన్ని ఐటెం కావాలి, ఇంత ఐటెం కావాలి అన్నప్పుడు మీరు ఒక 2 డేస్ ముందరగా చెప్పినట్లయితే మీకు స్టాక్ అవైలబిలిటీ చెప్పేస్తారండి.
అది
సో కలెక్షన్ కూడా బాగుంటుంది. లాస్ట్ టైము నుండి కూడా సేల్ చేస్తున్నారు రంజాన్ స్పెషల్ శారీస్ అనేది, పెట్టుబడిగా ఎవరికైనా గిఫ్ట్గా ఇచ్చేదానికి అనమాట.
పోయిన లాస్ట్ ఇయర్ చేయగల 50,000 చీరలు అమ్మా.
50,000 శారీస్ వరకు సేల్ చేశారు. అది బ్యాగ్ కూడా వస్తుంది అని చెప్పారు కదా సార్. ఓకే, లైక్ నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ చూద్దామండి, ఆ కలెక్షన్ కూడా ఒకసారి చూద్దాం మనము. ఇది వచ్చేసరికి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్తో టెంపుల్ డిజైన్ వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. And green colour and red colour combination వస్తుంది. Yellow and pink colour combination. ఇది వచ్చేసరికి స్పెషల్ కలర్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కూడా చూద్దాము. సేమ్ అదే మనకు నైస్ ఎల్లో కలర్. ఈ వైట్లో అయితే మాత్రం డిజైన్స్ చాలా బాగున్నాయండి. 235 రూపాయలు మాత్రమే ఉంటుంది, మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇది లైట్ శనగపిండి కలర్కి వస్తుంది. ఇది బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పింక్ అండి. వీటన్నిటికీ కూడా ఎలిఫెంట్ డిజైన్ బార్డర్స్ వచ్చాయి. ఇది green and red colour combination వస్తుంది. ఈ ప్యాటర్న్ అయితే చాలా బాగుందండి. ఓన్లీ శారీ పర్పస్ మాత్రమే కాదు, కస్టమైజేషన్ పర్పస్కి కూడా మీరు హ్యాపీగా తీసేసుకోవచ్చు. వీటన్నిటిని కూడా చిన్నపిల్లలకి లంగా జాకెట్లు, లంగా మనకు క్రాప్ టాప్స్, లాంగ్ టాప్స్ అలా స్టిచ్చింగ్ చేసేదానికి కూడా బాగుంటాయండి. And next colour combination red and green colour combination. And మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా. నెక్స్ట్ డాన్సింగ్ డాల్స్ బార్డర్ మనకు డాన్సింగ్ డాల్స్ వస్తుంది. వైట్ కలర్, వైట్ అంటే క్రీమ్ కలర్ వస్తుంది, క్రీమ్ కలర్ వస్తుంది.
క్రీమ్
అండ్ ఇది కూడా క్రీమ్ కలర్లోనే. ఇవి హెల్దీ ఫంక్షన్స్ అలాంటి వాటికి తీసేసుకోవచ్చండి. లేదు మీరు కోలాటం వాళ్ళు యూనిఫామ్గా కానీ ఏదైనా అకేషన్స్కి యూనిఫామ్గా తీసుకునేందుకు ఈ కలెక్షన్ తీసుకోవచ్చు. నైస్ కలర్ కాంబినేషన్స్ అండి. ప్రతి డిజైన్ కూడా చాలా బాగుంది. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మంచి కలెక్షన్ అండి. సూపర్. ఇవి మాత్రమే కాదు, మీకు టాప్స్, కాటన్ శారీస్, నైటీస్ ఇవి కూడా మనకు రెగ్యులర్గా ఎప్పటికప్పుడు వస్తూనే.
ఆల్రెడీ టాప్స్ వచ్చేసినాయి, బేళ్ళు వచ్చేసినాయి. ఈ 2-3 రోజులు అంటే కాటన్ ఇవన్నీ వదిలేద్దాం.
ఓకే, టాప్స్. ఓకే,
మంగళవారం మళ్ళీ నెక్స్ట్ మీరు ఎప్పుడు వస్తారు? మళ్ళీ
మళ్ళీ మండే వస్తాను సార్.
సోమవారం వదిలేండి, చూద్దాం, వీళ్ళని బట్టి చెప్దాం.
నెక్స్ట్ ఓకే, అక్కడ నుంచి మనము టాప్స్ కలెక్షన్ చూసేద్దాం. Okay, nice. Yellow and pink అండి. మెరూన్ కలర్ వస్తుంది. Next green and red colour combination. ఇది పచ్చకాయ colour with yellow colour combination. Cream కలర్లోనే మరొక బ్యూటిఫుల్ డిజైన్.
అయిపోయినాయమ్మా.
సూపర్ అండి. సో ఈ కలెక్షన్ ఇంతవరకు మీరు చూసారు కదా, నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇందాక 100 రూపాయలు కట్టనాలు చూడు ఒకటి
మరొక డిజైన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి, హ్యాండ్లూమ్.
కొద్దిగా వచ్చినాయి హ్యాండ్లూము.
ఓకే
అలా ఇంతకుముందు అమ్మాం మనం, అయిపోయినాయి. ఇవి కొద్దిగా వచ్చి మళ్ళీ చూపిస్తున్నాం మీకు.
ఓకే, ఆహా, ఉన్నంత వరకు.
600 రూపాయలు పాత రేటుకే ఇస్తున్నా.
ఆహా, లాస్ట్ టైం రేట్ ఏదైతే ఉందో అదే వస్తుంది. ఇది వెంకటగిరి కాటన్.
యాక్చువల్గా పెరిగింది రేటు, పెరిగింది.
ఓకే
ఆ కొద్దిగా ఉన్నాయని చెప్పి మనకి పాత రేటుకి ఇచ్చేసాడు, నేను అదే రేటుకి ఇచ్చేస్తున్నా మీకు.
ఓకే, ఆహాహా, ఓకే అండి. ఇవన్నీ కూడా మనకు మంగళగిరి కాటన్ వస్తుంది అనమాట. సో చెక్స్ లో ఉన్నటువంటి ప్యాటర్న్స్ వస్తుంది. అండ్ అలాగే శారీ కాదు సార్, మనకు బ్లౌజ్ ఓన్లీ శారీయే వస్తుందండి.
ఓన్లీ శారీని
సో పెద్దవారికి పెట్టుబడి పర్పస్కి కానీ, అండ్ కాటన్ అంటే మీకు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇలాంటి హ్యాండ్లూమ్ కలెక్షన్ అనేది హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు. మంచి కలెక్షన్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు మీరు ఎవరు కూడా. సో ఇవన్నీ కూడా మనకు కలంకారీ ప్యాటర్న్, సారీ డబుల్ కలర్తో వస్తుంది అనమాట.
కల్నేత
కలనేత షేడ్స్లో వస్తాయి శారీస్ అన్నీ కూడా. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇవి మనకు స్మాల్ చెక్స్తో వచ్చి పెద్ద కడ్డీ బోర్డర్ వస్తుంది. సో ఇవన్నీ కూడా మనకు ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి.
తీసమ్మా ఇవి
సో నేత నేసినటువంటి చీరలు అనమాట. ఈ కాస్ట్ సార్, కాస్ట్ ఎలా అన్నారు?
600.
600 రూపాయలు సేమ్ కాస్ట్ అనేది ఇస్తున్నారండి.
సో ఇవి మీరు డైరెక్ట్ వీవర్స్ దగ్గరికి వెళ్ళి తీసుకోవాలన్నా కూడా ఈ కాస్ట్ అనేది పాసిబుల్ కాదు నిజంగా. మీకు ఓన్లీ శ్రీకృష్ణ శారీస్ నుంచి మాత్రమే ఈ కాస్ట్ అనేది పాసిబిలిటీలో ఉంటుంది. ఇది పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసరికి పెద్ద పెద్ద చెక్స్తో వచ్చినటువంటి కడ్డీ బోర్డర్తో మనకి ఈ విధంగా వస్తుంది శారీ. అండ్ స్మాల్ చెక్స్తో వచ్చినటువంటి శారీ అండి, గ్రీన్ కలర్లో ఉంది ఈ శారీ కాంబినేషన్ అయితే మాత్రం super. And next beautiful sari అండి, కొంచెం పెద్ద చెక్స్ వస్తాయి గ్రే కలర్తో.
ఫస్ట్ ఇది అయిపోయింది.
నిజమే అండి, అంటే ఇవన్నీ కూడా మంచి కలర్స్, రేర్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పింక్ కడ్డీ బార్డర్ ఈ విధంగా వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి చెక్స్లో మెరూన్ కలర్లో చెక్స్లో వచ్చినటువంటి శారీస్. ఇది వైట్ కలర్. సో పెద్దవారు కొంచెం ఏంటంటే కొంచెం చెక్స్లో బాగా ఇష్టపడతారు. ఇంకా working womens, teachers, daily employees ఎవరైతే ఉంటారో ఇలాంటి శారీస్ అనేది చాలా అఫీషియల్గా ఉంటాయండి ఈ శారీస్ వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ కూడా చూద్దాం. Yellow and green colour combination వస్తుంది. ఇది చూడండి, సిల్వర్ బార్డర్ వస్తుంది దీనికి వచ్చేసరికి. నెక్స్ట్ కలర్ అండి, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా ప్లజెంట్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే. అండ్ ఇది వచ్చేసరికి బుటీ వస్తుంది అనమాట, ఆల్ ఓవర్ అంతా కూడా బుటీ వస్తుంది. చెక్స్ ప్యాటర్న్లోనే మరొక గ్రీన్ ఉంది. ఈ షేడ్ మనకు ఆలివ్ గ్రీన్కి కొంచెం డార్క్ షేడ్ వచ్చింది. మరొక చెక్స్ మోడల్ అండి, ఇది కూడా నైస్. ఇది వచ్చేసరికి మెరూన్ వస్తుంది, డార్క్ మెరూన్లో. ఈ శారీ వచ్చేసరికి డార్క్ వైన్ షేడ్స్తో వచ్చిందండి ఈ శారీ అయితే మాత్రం చాలా బాగుంది చూడండి, నైస్. సో పెట్టుబడులకైనా కానీ డైలీ వేర్గా యూస్ చేసుకునే దానికి పెద్దవారికి అలాంటి వారికి చాలా బాగుంటుంది. ఇది బెంటెక్స్ బార్డర్ అనేది వస్తుంది. సో కలెక్షన్ అయితే మాత్రం మీకు చాలా లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ అనేది ఉంది కాబట్టి చూసిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవి మనకు జరీతో పాటు బుటీస్ వస్తాయండి. ఓకే.